కబడ్డీ ఏమన్నా హాస్పిటల్కి వచ్చానా? ఒక్క పది నిమిషాలు నేను ఆగు. అది బాగాలేదు టెస్ట్ తీసుకోవాలా?
ఈరోజు మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ బాలా అన్న గారు, కొవ్వూరు గ్రాండ్ మేనేజర్ వారు తన బి పాజిటివ్ రక్తం రక్తదానం చేస్తున్నారు.
చెప్పు గురు. ఉమ్.
పేషెంట్ వాళ్ళకు వద్దిరాల దగ్గర నుంచి మన sreepadha sreevallabha Akshaya seva సమితికి ఫోన్ చేయడం జరిగింది.
ఉమ్, సరే. ఉమ్, సరే.
మొలల కారణంగా బి పాజిటివ్ బ్లడ్ అర్జెంటుగా కావాలి ఆపరేషన్ కొరకని ఈరోజు మనము బాలా అన్న గారిని సంప్రదించి హాస్పిటల్కి తీసుకొచ్చి ఈరోజు మనం ఆయన బాలాన్న గారి చేతుల మీద చేత రక్తదానం చేయించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమం సహాయక సహకారాలు అందించినటువంటి బాలన్న గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాము.